అసలు రైతులు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మీరు గన ఎరువులను అందించాల్సిన ఎరువులను అందించి ఉన్నింటే అసలు ఈ పరిస్థితే ఉండేది కాదు కదా ఏ రైతు రోడ్డు ఎక్కే పరిస్థితే ఉండేది కాదు కదా మీరు స్కాములు చేయకపోయి ఎరువుల విషయంలో ఈ పరిస్థితి వచ్చి ఉంటేది కాదు కదా ఎరువుల కోసం రెండు నెలలుగా రైతులు పడుతూ ఉన్న అగచాట్లు రెండు నెలలుగా జరుగుతూ ఉంది ఇదేం ఇట్స్ నాట్ సంథింగ్ ఓవర్ నైట్ జరిగింది కాదు రెండు నెలలుగా ఇది కనిపిస్తూ ఉంది రెండు నెలలుగా రైతులు పడుతూ ఉన్న అగచాట్లు దీనికి సాక్ష్యం కాదా అని అడుగుతా ఉన్నా అసలు ఇంత అద్వానంగా ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు ఎరువుల కోసం అసలు రైతులు ఎలాంటి అగసాట్లు పడతా ఉన్నారనేది ఒకసారి ఫోటోలు ఒకసారి మా ఒకసారి క్యూలు చూడండి ఒకసారి రైతులకు ఎరువులు దక్కక కృష్ణా జిల్లా ఘంటసాల మండలం లంకపల్లి పిఎస్సి వద్ద కానీ మును పార్వతీపురం మన్యంలో విజయనగరం ఎస్కోటలో ఎరువుల కోసం బారులు తీరిన రైతులు రాజ్యంలో ఎరువుల కోసం రైతులు కొట్లాట అనకాపల్లి తుమ్మపాలలో రాత్రి సమయంలో ఎరువుల కోసం పాటలు రాత్రి సమయంలో తూర్పుగోదావరి జిల్లా తాళ్ళపూడి మండలంలో పరిస్థితి అది ఏలూరులో పరిస్థితి అది నూజుబీడి నియోజకవర్గంలో పరిస్థితి అది ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి ఎరువుల కోసం క్యూ కట్టిన రైతుల పాదరక్షలు గుంటూరు జిల్లా రేపల్లె వ్యవసాయ మార్కెట్ యార్డ్ గోడౌన్ వద్ద రైతుల ఆందోళన ఎరువుల కోసం ఇదంతా పామరు మండలంలో ప్రకాశం జిల్లా పామరు మండలంలో పామూరు మండలంలో కురుమద్దాలిలో పరిస్థితి సత్యసాయి జిల్లా సోమంతపల్లెలో పిఎస్సీ వద్ద పరిస్థితి అన్నమయ్య జిల్లా మదన్పల్లెలో లైన్లో పరిస్థితి చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది ఏడన్నా దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు కనీసం ఆయన ఆయన సొంత కాన్స్టిట్యెన్సీ రైతుల పరిస్థితే యాక్ట్ ఉందని ఇది వ్యవసాయ శాఖ మంత్రి కాన్స్టిటెన్సీ శ్రీకాకుళం జిల్లా మంత్రి అచ్చెమ్మాయుడు నియోజకవర్గం టెక్కల్లో పరిస్థితి అది లైన్లలో ఇద్దరు ఏదైనా బాయో ఏదైనా చూసుకొని దుంగితే బెటరు నేను ఒకటే అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా అసలు మీ ద్వారా ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నది ఒకటే వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి పాలనలో అంటే మా పాలనలో మా పాలనలో గతంలో జరిగిన మా పాలనలో వైఎస్ఆర్సిపి పాలనలో ఐదేళ్లలో ఎప్పుడైనా ఎక్కడైనా రైతులు ఇలా ఎరువుల కోసం రోడ్ ఎక్కడం ఎక్కడైనా చూశారా అని అడుగుతా ఉన్నా